యువతను కాపాడుకోవాలి అనుకుంటే డ్రగ్స్ ను తరిమి కొట్టాల్సిందే అని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు. World and anti drugs day పురస్కరించుకుని ఖమ్మం జిల్లా మమతా రోడ్లో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి సునీల్ దత్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు అరికట్టాలి అంటే యువత, విద్యార్థులు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలన్నారు. ఈ డ్రగ్స్ వల్ల శరీరం మొత్తం నిర్వీర్యమయ్యి సమాజంలో దుష్పరిణామాలకు పాల్పడే అవకాశం ఉందన్నారు.
చిన్న పిల్లలు స్కూల్ పక్కన ఇది ఎవరైనా మీరు చూస్తే school I request all school school friends also me school పక్కన మీరు ఎక్కడైనా స్కూల్ దారిలో whatever route you take your school if you find anybody trying to sell you vapors ఇది ఉంటారు కొన్ని electronic cigarettes or any type of మాదక ద్రవ్యాలు సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తే మరి మీకు ఆఫర్ చేసేది ట్రై చేస్తే మంచిగా ఉం- ఉంటుంది. ఎట్లయితే you please inform your స్కూల్లో మీ స్కూల్లో ఏజెన్సీస్ ఉన్నాయి కమిటీస్ ఉన్నాయి లేకపోతే మీకు సీనియర్స్ ఉన్నాయి వాళ్ళతో కూడా నమ్మకం ఉండాలి. If they are good you know మీకు ఎవరైనా సీనియర్ ఎక్కడ ఉన్నారా please inform them they if you don't have direct contact to the police you call dial hundred you call one nine.
Me life మీ చేతి నుంచి డ్రగ్స్ చేతిలోకి పెట్టేస్తాం. డ్రగ్స్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఏమనిపిస్తుంది when we are interacting generally also drugs తీసుకొని రిహాబిలిటేషన్ సెంటర్ లో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అరే ఎందుకు ఇంత దూరం వచ్చింది తెలుసు కదా, మీరు చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, చాలా పెద్దవాళ్ళు ఉంటారు, ఎందుకు డ్రగ్స్ తీసుకోవడం జరిగింది అని అంటే గమ్ ఉంది ఇచ్చిండ్రు, ఒకసారి తిన్నా మంచిగా అనిపించింది, రెండోసారి ఇచ్చిండ్రు నా ఫ్రెండ్ అందరూ, ఐదుగురు ఫ్రెండ్ ఉంటారు, నలుగురు ఉంటారు, నలుగురు గమ్ తింటున్నారు, ఐదుగురు ఏమంటున్నారు, అరే నేను పోతున్నా వాడికి ఏదో అనిపిస్తుందంట, నేను ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది, ఎక్స్పీరియన్సెస్ అయితే అవసరం కదా లైఫ్ లా అని ఇంకోసారి తింటారు. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయింది కానీ డ్రగ్స్ అనేది ఏంటి అలవాటు పడిపోతాం. ఒక్కసారి తినంగానే మంచిగా అనిపిస్తుంది, రెండోసారి మూడోసారి, కానీ ఇది స్టార్ట్ చేయగానే కంటిన్యూస్ ఒక లూప్ సైకిల్ లోకి ఎంటర్ అయిపోతాం, మన లైఫ్ మన చేతి నుంచి మన చేతిలోకి వెళ్ళిపోతుంది.
చిన్న పిల్లలు స్కూల్ పక్కన ఇది ఎవరైనా మీరు చూస్తే స్కూల్.